హాయ్ అండి, welcome back to our channel Usha daily family vlogs. నేను మా ఇంట్లో chicken dum biryani, chicken pulao, egg pulao కూడా ట్రై చేశాను. కానీ ఈ ఎగ్ దమ్ బిర్యానీ అనేది ఎప్పుడు ట్రై చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. మరి నేను ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి. అండ్ దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలండి. నేను ఈ వీడియో తీసాక నా మొబైల్ ఫోన్ అనేది కింద పడి నా స్క్రీన్ మొబైల్ స్క్రీన్ అనేది పగిలిపోయిందండి. అది రిపేర్కి ఇచ్చాక వన్ వీక్ తర్వాత వచ్చింది. ఇది ఈ వీడియో నేను వన్ వీక్ తర్వాత ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. మరి నేను ఎగ్ దమ్ బిర్యానీ ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి. ముందుగా మూడు గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకొని అవి శుభ్రంగా కడుక్కొని వాటిని ఒక గంట సేపు అలా పక్కన నానబెట్టేయండి. అండ్ తర్వాత గుడ్లు తీసుకొని వాటిని కూడా ఉడకబెట్టుకుని వాటి పొట్టు తీసేసుకొని వాటికి ఇలా ఘాట్లు పెట్టేసి అవి ఒక గిన్నెలో వేసుకొని అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, ఆయిల్ వేసుకొని అలా కలుపుకున్న తర్వాత వాటిని కూడా పక్కన పెట్టేయండి. అండ్ తర్వాత స్టవ్ మీద ఒక తపేలా తీసుకొని అందులో ఒక నిమ్మ చెక్క, అందులోని బిర్యానీ స్పైసెస్, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఉప్పుని వేసుకొని అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మరుగు ఎసరు మరిగేంత వరకు అలా మరిగించుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసి అలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక సెవెంటీ పర్సెంట్ అలా కుక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కుక్ అయ్యాక స్ట్రైనర్తో ఆ రైస్ని ఒక వేరొక గిన్నెలో మొత్తం రైస్ అన్నిటిని ఇలా తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఒక తపేలా పొయ్యి మీద పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి బాగా ఆయిల్లో మగ్గేంత వరకు మగ్గించుకుని అందులోనే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవి కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా పచ్చివాసన పోయేంత మగ్గించుకున్న తర్వాత ఒక మూడు పెద్ద సైజు టమాటాని తీసుకొని అవి ప్యూరీలాగా చేసుకొని అవి కూడా అందులో వేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వాటిని కూడా వేగించుకోవాలి. అండ్ తర్వాత మనం ముందుగా గుడ్లలో మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి అవన్నీ, వాటిని చూసుకుంటూ ఇందులో కొంచెం కొంచెం అన్నీ వేసుకోవాలండి మన టేస్ట్ తగ్గట్టు. ఇలా ఒకసారి వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు అలాగా మగ్గించుకున్న తర్వాత నేను తీసుకున్నది తప్పేలు అనేది అడుగు కొంచెం పలుచగా ఉందండి, మళ్ళీ బిర్యానీ మాడిపోతుంది అనేసి ఇలా చపాతీ రేకుని పొయ్యి మీద పెట్టుకొని దాని మీద ఆ తపేలని పెట్టుకున్నానండి. ఇంకా అందులోనే ఒక చిన్న కప్పు పెరుగుని తీసుకొని అది బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్కొని మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు అలా కలుపుకొని ఫ్రై అందులోనే మగ్గించుకున్నానండి. తర్వాత నేను ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసేసి అవి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ అలా ఒక అలా కుక్ చేసుకున్న తర్వాత ఆ గ్రేవీని అందులో ఉంచేసి ఎగ్స్ని మాత్రమే సపరేట్గా తీసి పెట్టుకోవాలండి. అలా ఎగ్స్ని సపరేట్ తీసి పెట్టుకున్న తర్వాత ముందుగా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న బాస్మతి రైస్ని ఒక లేయర్గా వేసాక అందులోనే మళ్ళీ పక్కకు తీసుకున్న గుడ్లని కూడా వేసేసి మళ్ళీ దానిపైన ఇంకొక లేయర్ రైస్ని వేసేసి దాని మీద పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఇష్టమైతే కలర్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అలా మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువుగా ఉండేది ఏదైనా సరే పర్లేదు పెట్టుకున్న తర్వాత నేనైతే ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. తరువాత ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా పొడి పొడిలాడుతూ రైస్ చాలా బాగుందండి. బిర్యానీ అయితే చాలా టేస్ట్గా వచ్చింది. మా ఇంట్లో అందరికైతే చాలా బాగా నచ్చేసింది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. ఓకే అండి, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.